హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల నుండి నా మగ్గం వర్క్ బ్లౌజెస్ మీకు చూపించాలని అనుకుంటున్నాను. మగ్గం వర్క్ బ్లౌజెస్ అంటే బయట షాప్లో వేయించలేదండి, నేను నా చేతులతో కుట్టుకున్నాను. అది కూడా నార్మల్ నీడిల్తో అయితే నేను స్టిచ్ చేసుకున్నానండి. ఆ బ్లౌజెస్ని మీకు ఒకసారి చూపించాలనుకుంటున్నానండి. మరి ఆ బ్లౌజెస్ని అయితే చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. నేను ఈ బ్లౌజ్కి ఈ విధంగానైతే డిజైన్ చేసుకున్నాను చూడండి. ఇది పింక్ బ్లౌజ్, శారీ వచ్చేసి బ్లూ కలర్లో ఉందన్నమాట. దానికి నేను ఈ విధంగా మొత్తం బీడ్స్తోనే డిజైన్ చేసుకున్నాను. గోల్డ్ బీడ్స్ ఉంటాయి కదా, వాటితో అయితే నేను ఈ విధంగా వర్క్ చేసుకున్నాను. ఇది మొత్తం కూడా నేను నార్మల్ నీడిల్తోనే స్టిచ్ చేసుకున్నానండి. ఎలాంటి మగ్గం వర్క్ నీడిల్ నేను యూజ్ చేయలేదన్నమాట. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నేను దీనైతే వర్క్ చేసుకున్నాను. ఇక్కడ ఇదైతే నెక్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా డిజైన్ ముందుగానే డిజైన్ చేసుకొని ఇలా వర్క్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ రావడం వల్ల నేను హాఫ్ హ్యాండ్సే కుట్టించుకొని దానికైతే ఈ విధంగా రివర్స్లో డ్రాప్ షేప్లో అయితే డిజైన్ చేశాను. ముందుగానే డిజైన్ వేసుకోవడం వల్ల దానికి నేను ఈ విధంగా మొత్తం బీడ్స్తో అయితే స్టిక్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో కొన్ని కుందన్స్ యూజ్ చేశాను. ఆ తర్వాత మొత్తం కూడా నేను ఎక్కువగానే బీడ్స్ యూజ్ చేశాను అనమాట. ఈ ఎడ్జ్లో చివర్లో ఫస్ట్ నేను గొలుసు కుట్టు కుట్టుకున్నానండి. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్తో కుట్టాను. ఆ తర్వాత వచ్చేసి బాల్ చైన్, నెక్స్ట్ అన్ని కూడా బీడ్సే యూజ్ చేశాను. ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా ఈ బ్లౌజ్ మాత్రమే కాకుండా దీనికి హ్యాంగింగ్స్ ఉన్నాయి కదండి, వీటిని కూడా నేనే హ్యాండ్స్తో స్టిచ్ చేసుకున్నాను. మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత క్లాత్ మిగిలిపోతుంది కదండి, ఆ క్లాత్తో ఈ విధంగా చేశాను అనమాట. దాన్ని ఈ డిజైన్లో నేను కుట్టేసుకుని దాంట్లో కాటన్ పెట్టేసుకుని పైనంతా కూడా ఇలా వర్క్ చేసుకున్నాను. ఈ విధంగా వర్క్ చేసుకున్న వీటిని హ్యాంగింగ్ లాగా తయారు చేసుకుని కిందలో సిల్క్ థ్రెడ్తో అయితే హ్యాంగింగ్స్ రెడీ చేసుకున్నానండి. చూడడానికి చాలా బాగున్నాయి కదా. శారీ వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుందన్నమాట, అందుకే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. పింక్ ఎలాగో చాలా ట్రెండింగ్ కలర్ కాబట్టి ఏ ఏ శారీకైనా బాగుంటుంది కదండి. ఈ విధంగా అయితే ఒక బ్లౌజ్ రెడీ చేశానండి. ఇంకా అయితే నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాము. ఇది వచ్చేసి బ్రైడల్ బ్లౌజ్ లాగా డిజైన్ చేశాను అనమాట. ఇక్కడ మీరు చూస్తే కనుక మొత్తం ఇలా చెక్స్ డిజైన్ లో బీడ్స్ వచ్చేసి వస్తాయి. దాంతోపాటు కొన్ని కుందన్స్ కూడా యూజ్ చేశాను. అలాగే రైన్ స్టోన్, ఇంకా అంతేకాకుండా షుగర్ బీడ్స్ కూడా యూజ్ చేశానండి. ఈ షుగర్ బీడ్స్ వచ్చేసి ఆక్సిడైజ్డ్ షుగర్ బీడ్స్ అనమాట. ఈ బ్లౌజ్ నేను నీడిల్తోనే స్టిచ్ చేశాను, కానీ బ్లౌజ్ కుట్టక ముందు క్లాత్ ఉంటుంది కదండి, దాని మీద నేను డిజైన్ వేసుకొని దాని మీద వర్క్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ని నేను స్టిచ్ చేసుకుని 8 ఇయర్స్ అవుతుందండి. అప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేది. హ్యాండ్స్కి మాత్రం ఈ విధంగా బెల్ షేప్లో డిజైన్ వేసుకున్నానండి. అప్పుడు ఇలా బెల్ షేప్లో డిజైన్ అయితే చాలా ట్రెండింగ్లో ఉండేది. బ్రైడల్ బ్లౌజెస్ అన్ని చాలా వరకు ఈ విధంగానే డిజైన్ చేసేవారండి. ఈ వర్క్ని నేను బయట అడిగితే 3,000 to 4,000 చెప్పారు ఇది కుట్టించుకోవడానికి, బయట మగ్గం వర్క్ వేయించుకోవడానికి. నేను ఇంట్లో అయితే చాలా తక్కువ ఖర్చుతో చేసుకున్నానండి. నాకు ఈ బ్లౌజ్కి మాత్రం కాస్ట్, మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 200 to 300 ఏమో అయింది అంతేనండి. బట్ మన వర్క్ మాత్రం చాలా ఎక్కువ కాబట్టి దానికి టైం పడుతుందండి. 200 to 300లోనే ఇంత వర్క్ 2,000-3,000 వర్త్ వర్క్ బ్లౌజ్ అయితే నేను తయారు చేసుకున్నాను. ఇది స్టిచ్ చేసుకోవడానికి కాకపోతే నాకు అప్పుడు చిన్న పిల్లలు ఉండేవాళ్ళు కాబట్టి ఒక 15 డేస్ అయితే పట్టిందండి స్టిచ్ చేసుకోవడానికి. హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ చేశాను, ముందు వైపు కూడా ఇలా డిజైన్ చేసుకున్నానండి. ఇంకా అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇటువైపు నేను బీడ్స్ని స్టిచ్ చేసుకోలేదు. ఎలాగో కొంగు వస్తుంది కాబట్టి మనకి ఎలాగో బయటికి కనబడదు కదా, అందుకనేసి నేను ఇక్కడైతే స్టిచ్ ఏం చేసుకోలేదండి. ఇటువైపు మాత్రం నీట్గా స్టిచ్ చేసుకున్నాను. దీన్నంతా కూడా ముందు స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ మనం ఊడిపోకుండా థ్రెడ్తో నీడిల్తో చక్కగా కుట్టుకోవాలన్నమాట. అప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నవి డోరీస్ అండి. ఇవి డోరీస్ కూడా నేనే తయారు చేసుకున్నారు. ఇలాంటి చక్కగా లట్కన్స్ మనమే తయారు చేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఇవి కూడా మనం బయట కొనాలంటే 100 రూపీస్ వరకు అడుగుతూ ఉంటారు. బట్ ఇక్కడ మనము ఇదే మెటీరియల్తో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
సో ఇదండి సెకండ్ బ్లౌజ్. మనం ఇంకా థర్డ్ బ్లౌజ్ చూసేద్దాము. థర్డ్ బ్లౌజ్ అయితే ఇది కాసు బ్లౌజ్ అండి. లక్ష్మీ కాసులతో నేను వర్క్ చేసుకున్నాను. చూడండి, అచ్చం మనం బయట మగ్గం వర్క్ చేపించుకుంటే ఏ విధంగా ఉంది, సేమ్ అలానే ఉంది కదండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. నేను దీన్ని 4-5 టైమ్స్ కూడా వాష్ చేశాను. అసలు ఇంత కూడా కలర్ పోలేదు, ఆ వర్క్ కూడా ఏమి నెరిసిపోలేదండి. చాలా నీట్గా ఇంకా అంతే కొత్త దానిలా ఉందన్నమాట. ఈ బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన తర్వాతనే దాని మీద వేసుకున్నానండి. మొత్తం కూడా నార్మల్ నీడిలే యూజ్ చేశాను, ఎక్కడ కూడా మగ్గం వర్క్ నీడిల్ యూజ్ చేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి వెనకాల పాట్ నెక్ అంటే పూర్తిగా పాట్ నెక్ రాలేదండి, రౌండ్ షేప్లో కాస్త వచ్చింది. ఇంకా అంతేకాకుండా హ్యాండ్స్కి ఏమో హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ కాదనమాట. సేమ్ మనం నెక్కి ఏ విధంగా డిజైన్ చేశానో అదే డిజైన్లో ఇక్కడ నేను హ్యాండ్స్కి కూడా డిజైన్ చేసుకున్నానండి. అక్కడక్కడ కొన్ని కాసులతోని ఇలా స్టిచ్ చేసుకున్నాను. ముందు వైపు కూడా ఇలానే సేమ్ హాఫ్ బ్లౌజ్కి ఎలా వస్తుంది అలానే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి నేనైతే రైన్ స్టోన్ యూజ్ చేశాను, అలాగే బాల్ చైన్ యూజ్ చేశానండి. దాంతోపాటు కొన్ని గోల్డ్ బాల్స్ ఇంకా లక్ష్మీ కాసులు కూడా ఉపయోగించాను అనమాట. దీనికి హ్యాంగింగ్స్ ని కూడా నేనే తయారు చేసుకున్నానండి, థ్రెడ్ తో చేసుకున్నాను. మనం 4-5 టైమ్స్ వాష్ చేశానని చెప్పాను కదండి, అందుకే ఈ విధంగా అయ్యాయన్నమాట. ఇంకొచ్చేసి ఇది నేను బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేసిన తర్వాత వేసాను కాబట్టి మీకు బ్యాక్ సైడ్ చూస్తే క్లియర్ గా కనబడుతుందండి. థ్రెడ్ అంతా కూడా మనం నార్మల్ నీడిల్తో కుడతాం కాబట్టి ఈ విధంగా అంతా కూడా కనబడుతుందండి. బట్ ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఇలా కనబడకూడదు అనుకుంటే ముందుగానే బ్లౌజ్ మీద డిజైన్ వేసేసుకొని చేసేసుకోండి, తర్వాత స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇలా అంతా కూడా చిక్కులు చిక్కులుగా కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇంకొక బ్లౌజ్ నేను ఆల్రెడీ వర్క్ చేశాకనే బ్లౌజ్ స్టిచ్ చేశాను కదండి, దానికి వెనక వైపు అయితే ఏమీ కనబడట్లేదు, చూసారు కదండి. ఈ విధంగా నీట్గా ఉంటుంది. అందుకోసమే ముందు మనం వర్క్ చేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ని స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ విధంగా అయితే చక్కగా నేను 3 బ్లౌజులు అయితే వర్క్ చేసుకున్నానండి. మనం బయట వేలకు వేలు డబ్బులు తగలవేసే బదులు చక్కగా 400-500లోనే మెటీరియల్ తెచ్చుకొని ఇలా ఈజీగా వేసుకోవచ్చండి. ఒకసారి వేస్తే మీకు అలవాటు అయిపోతుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఈ విధంగా బ్లౌజుల మీద డబ్బులు ఖర్చు పెట్టకుండా చక్కగా ఇంట్లోనే వర్క్ బ్లౌజెస్ వేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇలా మగ్గం వర్క్ బ్లౌజెస్ మీద డబ్బులు బయట ఖర్చు పెట్టాలంటే అస్సలు ఇష్టం ఉండదండి. అందుకోసమే నేనే వర్క్ వేసుకుంటాను ఎప్పుడూ కూడా. సో ఫ్రెండ్స్, ఇవేనండి నా బ్లౌజెస్ అయితే. ఎలా అనిపించాయి మీకు? ఈ బ్లౌజెస్లో మీకు బాగా నచ్చిన బ్లౌజ్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మాత్రమే కాకుండా నా దగ్గర సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ మెటీరియల్ చాలా ఉన్నాయండి. వాటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి.